ఈరోజు స్థానిక సంస్థ ఎన్నికల నగారా కూడా ఈరోజే మోగింది. కానీ ఇప్పటి వరకు దాని నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు అని చెప్తుంది, కానీ అసలు దాని మీద జరిగిన రిపోర్ట్ని ఎందుకు బయట పెడతలేరు? ఓవరాల్గా రెండు రిపోర్ట్ తెలంగాణ ఏర్పడ్డ తర్వాత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు సమగ్ర కుటుంబ సర్వే రిపోర్ట్ ఒకటి అఫీషియల్గా దాన్ని మొత్తం బహిర్గతం చేయలేదు. రెండవది రేవంత్ రెడ్డి గారు ఇటీవల చేసినటువంటి కులగణన రిపోర్టు. ఈ రెండు రిపోర్ట్ల పైన కూడా పూర్తిగా ఈరోజు బయట పెట్టే పరిస్థితి ఎందుకు రాలేదు, ఎందుకు ఉత్పన్నం కాలేదు? ఎందుకంటే వీళ్ళు ఢిల్లీలో జరుపుతున్నప్పుడు నాకు తెలిసిన సమాచారం ఏంటంటే, మరి కాంగ్రెస్లో ఉన్నటువంటి లీగల్ అభిషేక్ సింఘ్వి గారిని కూడా కలిసి దీని మీద అభిప్రాయం అడిగినప్పుడు, ఇది మీరు ఏ విధంగా చేసినా సుప్రీంకోర్టులో నిలబడుతుందో నిలబడదో నిలబడది అని చెప్పినట్టుగా ఈరోజు లీకులు బయటకు వస్తూ ఉన్నాయి. అంటే ఈరోజు కేవలము బీసీలను ఒక ఓట్ బ్యాంక్ లెక్క మలచుకోవడానికే ఈ ఈ తత్వంగా మారుతుండ్రా. ఈరోజు రెడ్డి సామాజిక వర్గంలో ఒక పెద్ద చర్చ. ఇంకోటి ఏంటనంటే, ఈరోజు రేవంత్ రెడ్డి కేవలము తన ముఖ్యమంత్రి కాపాడుకోవడానికి తానొక్కడు మాత్రమే ఈరోజు అధికారంలో ఉండడానికి క్షేత్రస్థాయిల రెడ్లను ఈరోజు రాజకీయంగా సమాధి చేసే పరిస్థితి ఉన్నది. అందుకనే ఈ స్లోగన్ తీసుకొని వచ్చిండ్రు. ఈ స్లోగన్ క్యారీ చేస్తుంది తెలంగాణలో ఇప్పుడు ప్రముఖంగా ఇద్దరు కనబడుతున్నారు. ఒకటి తీన్మార్ మల్లయ్య, సెకండ్ కల్వకుంట్ల కవిత. వీళ్ళిద్దరిని ఒరిజినల్గా బీసీ స్లోగన్ అనేది ఫస్ట్కి వెళ్ళి ఎత్తుకున్నది ఎవరంటే ఆర్ కృష్ణ కృష్ణయ్య గారు దీన్ని పట్టుకొని ఈరోజు ముందుకెళ్తుండ్రు. వీళ్ళిద్దరిని వీళ్ళిద్దరు కూడా తీన్మార్ మల్లయ్య కానీ కల్వకుంట్ల కవిత కానీ ఇద్దరు కలిసి ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా వీళ్ళిద్దరు కూడా రేవంత్ రెడ్డికి రెండు కళ్ళ లాంటి వాళ్ళు. ఈరోజు జనాన్ని వదిలిన బాణాలు వీళ్ళిద్దరు, రేవంత్ రెడ్డి వదిలిన బాణాలు. మరి బీసీ స్లోగనే ఎందుకు పట్టుకున్నారు? బీసీ స్లోగన్ ఇదివరకు ఎవరు పట్టుకున్నారు? తెలుగుదేశం పార్టీ పట్టుకోండి, మన చంద్రబాబు నాయుడు గారు పట్టుకున్నారు. ఎందుకంటే ఆయన ఇదొక అతిపెద్ద ఓట్ బ్యాంకు కాబట్టి ఇందులో నా కుర్చీ పదిలంగా ఉండాలంటే ఖచ్చితంగా కమ్యూనిటీని క్యారీ చేసుకోవాలనే ఉద్దేశంతో చేసుకుంటూ సేమ్ అదే పందాలో ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా దాని మీద ఈరోజు పోతుండు. మరి <clears throat> దీని మీద ఉన్న కమిషను ఈరోజు కొన్ని ఫ్యాక్ట్స్ మనం తీసుకొని వస్తే, furnish caste wise data of B C employees by September fifteenth. ఈరోజు ఉద్యోగాలలో కూడా ఆ ఉద్యోగులు ఎవరెవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళందరి కూడా రిపోర్ట్ కూడా ఈరోజు బీసీలు ఎవరెవరు ఉన్నారో వాటిని సెప్టెంబర్ పదిహేనో తారీఖు లోపు అవన్నీ కూడా రిపోర్ట్లు బయట బయట పెట్టాలి, దాన్ని అంతా అంటే అధికారికంగా పంపాలి అని చెప్పేసి ఈరోజు ఒక రివ్యూ మీటింగ్ కూడా బీసీ కమిషన్ ద్వారా జరిగిన సంగతి.